ఈ రోజు మీరు ఒక విషయం గమనించారో లేదో, మనం అడుగు పెట్టిన సంవత్సరంలోనే అక్కడ ఉన్నటువంటి వైరవరం మండలం అప్పర్ లోయర్ పార్ట్ లో గుర్తేడు మండలం చేశాం. అక్కడ కేవలం పీవీటీసీలు, కొండరెడ్లు, కోయదొరలు, ఎస్టీలు మాత్రమే ఉన్నటువంటి నిరుపేద గిరిజన ప్రాంతం అయినటువంటి గుర్తేడు ప్రాంతంలో ఒక మండలాన్ని తీసుకొచ్చాం. మండలం అంటే మన రాజమండ్రిలో ఎలా ఉన్నాయి ఎంపీడీఓ, ఎంఆర్ఓ, పోలీస్ స్టేషన్, అట్లాగే గుర్తేడు ప్రాంతంలో కూడా ఆ ప్రాంతం అంతా కూడా డెవలప్ చెందుతా ఉంది. నిన్నకాక మొన్న మీరు విన్నారు, రంపచోడవరం జిల్లా మనం తీసుకొచ్చాం. ఎంత గొప్ప విషయం. ఈ రోజు కలెక్టర్ గారు మన దగ్గరికి రావాలంటే మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి వస్తారు కలెక్టర్ గారు. ఇక్కడ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు పాడేరు వెళ్ళాలంటే, అదే భద్రాచలం పక్కన ఉన్న ఎటపాక నుంచి ఉన్నటువంటి మన ప్రాంతం వాళ్ళు వెళ్ళాలంటే మూడు వందల యాభై కిలోమీటర్లు దాటి పాడేరు వెళ్ళాల్సిన పరిస్థితి. సదరం కోసం వెళ్తా ఉన్నాం మనం. ఇంత దూరం ఒకటే బస్సు, ఆ బస్సుకి వెళ్ళి అక్కడ పని అయితే అవుతుంది, ఆ రోజంతా అక్కడ ఉండిపోవాలి, మరొక రోజు మళ్ళీ అదే బస్సు ఎక్కి రావాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి అన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో మేము పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా ఈ రోజు రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా మనకి రావడానికి ముఖ్యమంత్రి గారు ఎంతగానో సపోర్ట్ చేశారు. ఇదంతా ఎంతో కొంత మన నాయకులను కానీ ఎమ్మెల్యేగా మేము కానీ ప్రోత్సాహం చేయకుండా రాదు కదా. ఇదంతా మీరు గమనించాలి. ఈ రోజు మన ప్రాంతం మన దగ్గరికి కలెక్టర్ గారు ఉంటారు, మన దగ్గర ఎస్పీ ఉంటారు, జిల్లా అధికారులు అందరూ కూడా మన రంపచోడవరం హెడ్ క్వార్టర్ లో ఉంటారు. ఒకవేళ ఎమ్మెల్యే గారు మాకు దొరకట్లేదు, మా నాయకులు ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటే డైరెక్ట్ గా మీరు అధికారుల దగ్గరికి వెళ్ళి మీ సమస్య మీరు చెప్పుకోవచ్చు, ఆ సమస్య వెంటనే పరిష్కారం అవుతుంది. ఇన్ని ఇంత యాసెస్ మనకు ఉంటుంది. జిల్లా అయితే చాలా అభివృద్ధి జరుగుతుంది, చాలా సంక్షేమం జరుగుతుంది, మారుమూల ప్రాంతాలన్నీ కూడా డెవలప్ చెందేటువంటి పరిస్థితి ఈ జిల్లా అవడం వల్ల మనకు ఉంది కనుక దీన్ని కూడా మీరు గమనించాలి. ఎమ్మెల్యే గారు మా ఊరు రాలేదు, మా ఊరు రాలేదు అంటా ఉన్నారు, కానీ కొన్ని కొన్ని పరిస్థితులు మనం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కొన్ని అనుకూలించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం కూడా ఇప్పుడు ప్రభుత్వ మనిషిని అయిపోయాను కనుక ప్రభుత్వానికి, గవర్నమెంట్ కి మనం ఎంతో కొంత సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అదే కొన్ని లోతట్టు గ్రామాలు నేను వెళ్ళలేకపోతా ఉన్నాను. అయినప్పటికీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ప్రాంతం, ప్రతి పంచాయతీ తిరిగే నేను మీ వద్దకు వచ్చి ఖచ్చితంగా మరి ఓట్లు సర్పంచ్లు కానీ ఇంకో ఇంకోట్లు కానీ మీ దగ్గరికి నేను వస్తానని మరొకసారి మీకు మాటిస్తా ఉన్నాను. ఏదేమైనా సరే రేపు జరిగేటువంటి స్థానిక ఎన్నికలే మనకు ముఖ్యం. ప్రతి ఎవరైతే నిలబెట్టిన అభ్యర్థులు ఉన్నారో వారందరినీ గెలిపించండి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చెందడానికి మీ వంతు సహాయం సహకారాలు అందించండి అని తెలియజేస్తూ, ఈ రోజు ఎవరైతే మన తెలుగుదేశం కుటుంబంలో జాయిన్ అవ్వాలని, కుటుంబ సభ్యులుగా భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఉన్నారో వారందరినీ మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. ఎమ్మెల్యేగా నేను, మా నాయకులు అందరూ కూడా సపోర్ట్ మీకు ఉంటుంది. మీ అందరి బాధ్యత మాది. మీకు సరైన పదవులు ఇచ్చి గౌరవించేటువంటి బాధ్యత మేమందరం తీసుకుంటామని మీకు మాట ఇస్తా ఉన్నాం. ఇంకా గ్రామాల్లో ఎవరైనా మన కుటుంబంలో భాగస్వాములు కావాలనుకుంటే వారందరూ కూడా తెలియచేయండి. మేము వారందరినీ జాయిన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు.